అందుకని పక్కన వేస్తే బాగా అలా పెట్టేస్తే పళ్ళెం బోర్లా పడుకో. అలా పాస్ చేయండి.
అది పాస్ చేయండి.
దాంట్లో వేసుకో. అందులో చేయకూడదు, మామూలు చేసి
కుడి చేతిలోకి తీసుకోండి అందరూ. ఓం సూర్యాయ స్వాహ. మిగిలిందంతా సో ప్రయత్నం చేసాం కదా. సో అలా చేసినప్పుడు మీ అనుభవాలు ఏంటో ఎవరైనా షేర్ చేసుకోవచ్చు.
ధ్యానంలో
మీకు మీరు కనిపిస్తున్నారు. ఓకే,
శూన్య శూన్య శూన్య
వెరీ గుడ్, మంచిదే,
అలా పర్వాలేదు.
పర్వాలేదు. మీ సెల్ఫ్తో మీ శరీరాన్ని చూస్తున్నారు, గుడ్.
అవును.
మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి కంటిన్యూస్గా అలా ఏవో ఒకటి వస్తూనే ఉంది.
పెరిగింది.
గ్యాప్ ఓకే, ఆలోచన లేని స్థితి కొంచెం పెరిగింది.
టూ సెకండ్స్ వస్తే త్రీ సెకండ్స్కి వెళ్ళింది. జ్ఞాన చక్రం కంటే కూడా టూ సెకండ్స్ వస్తే త్రీ సెకండ్స్కి వెళ్ళింది.
ఓకే, ఆలోచన లేని స్థితి కొంచెం పెరిగింది.
జ్ఞాన చక్రం కంటే కూడా సహసా చక్రం చేస్తే ఇప్పుడు ఇప్పుడు వన్ మినిట్ డిఫరెన్స్ కనపడింది.
Okay okay.
నాకు వీపు వెనకాల చక్రం తిరుగుతున్నట్టుగా చాలాసేపు ఉంది. వీపు వెనకాల చక్రం తిరుగుతున్నట్టుగా చాలాసేపు ఉంది. ఇంకా చాలా సైలెంట్గా చాలా హ్యాపీగా అనిపించింది.
బాగుండింది. Okay, very good, very nice. Okay,
నాకు ఉదయం ఆడ లేచి రెండు గంటలకు మెలకు వచ్చింది. లేచి ధ్యానములో కూర్చుంటే.
ఓకే ఓకే. ధ్యానంలో అట్లా వెలగదు.
ఏముంది?
ఓకే. మనం ఏమంటున్నామంటే ఆలోచనలనే గమనించమంటున్నాం, గమనించమంటున్నాం. ఆలోచన వస్తుంది, అది ఏం ఆలోచన, హ్యాపీ థాటా, సాడ్ థాటా, ప్రజెంట్ థాటా, పాస్ట్ థాటా, అంతే గమనిస్తాం. అంతకుమించి ఆలోచనని డెవలప్ చేసి పెద్దది చేయం, అంతే. ఓకే.
మైండ్ వాయిస్ లాగా రాదు. మైండ్ వాయిస్.
అంటే ఇది బ్యాడ్ థాట్, ఇది గుడ్ థాట్ అని మైండ్ వాయిస్ వస్తుంది. అది అది పర్వాలేదు.
that's okay, పర్వాలేదు పర్వాలేదు,
థాట్ ఇది గుడ్ థాట్ అని మైండ్ వాయిస్ వస్తుంది. అది అది పర్వాలేదు.
that's okay, పర్వాలేదు పర్వాలేదు. ఇదంతా ప్రాక్టీస్ కోసం అనమాట. ఈ కొద్ది రోజులు పోతే ఇవన్నీ ఉండవు. అంటే మనము అది పోతే ఇవన్నీ ఉండవు. అంటే మనము అది ఆలోచన గమనించడం, గమనించే కదా హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా అని గమనించడం, దాని తర్వాత గమనించడం, గమనించే కదా హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా అని గమనించడం, దాని తర్వాత పక్క పంపించడం, తర్వాత ఇంకొక ఆలోచన రావడం, ఆలోచనకి ఆలోచన మధ్యలో రెండు సెకండ్లు మూడు సెకండ్లు గ్యాప్ రావడం, ఇదంతా స్టార్టింగ్లో అనమాట. ఓకే, ఇప్పుడు స్టార్టింగ్లో మీరు బైక్ నేర్చుకున్నారనుకోండి, క్లచ్ ఎక్కడుంది, గేర్ ఎక్కడుంది, ఇండికేటర్ ఎక్కడున్నది, యాక్సలరేటర్ ఎక్కడుంది, ప్రతి దాన్ని ఇండివిజువల్గా పట్టించుకుంటే కానీ మీరు దాన్ని ఆపరేట్ చేయలేరు స్టార్టింగ్లో. కానీ ఒక్కసారి నేర్చేసుకున్న తర్వాత, బాగా ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మీరు ఆఫీస్ దగ్గర స్టార్ట్ చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు, మీరు అసలు ఏ బై డిఫాల్ట్ వెళ్ళిపోతుంది, దేనికి దానికి అదంతా కూడా you know muscle memory వచ్చేస్తుంది అనమాట.
బై డిఫాల్ట్ వెళ్ళిపోతుంది కదా.
అలాగే ఇందులో కూడా ఏమవుతుందంటే స్టార్టింగ్లో ఇలా స్పెసిఫిక్గా మనం అనుకున్న స్టెప్స్ అన్నీ చేయాలి. కొద్ది రోజులు అయిన తర్వాత ఇలా కళ్ళు మూసుకోగానే అస్సలు ఏమి ఆలోచన లేని స్థితి వచ్చేస్తుంది. ఓకేనా అండి? ఓకే. సో ఇవాళ మనం ప్రాక్టీస్ చేయబోయేది ఇంకొంచెం హయ్యర్ లెవెల్ అనమాట. ఇందులో స్టార్టింగ్లో ఏమో అస్సలు మనం ఆలోచన రానివ్వకుండా పూర్తిగా ఏకాగ్రత శ్వాస మీదో లేకపోతే మంత్రం మీదో భగవంతుడి మీదో పెట్టాం. సెకండ్ లెవెల్లో ఏమో ఆలోచనని గమనించడం మొదలెట్టాం. గమనించి ఇది హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా అని గమనించి పక్కకు పంపించేస్తున్నాం. అంతకన్నా ఎక్కువ ఇండల్జ్ కావట్లే ఆలోచనలో.
ఆచార్య, నాకు ధ్యానంలో కూర్చునేసరికి లాలాజలం సేదుగా వస్తుంది.
That's okay, ఏం కాదు ఏం కాదు.
అంటే కొన్ని రోజులు వస్తుంది, మళ్ళీ స్టాప్ అవుతుంది.
ఓకే, పర్వాలేదు పర్వాలేదు, ఏం కాదు. సో ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ లెవెల్లో ఏమంటున్నాను అంటే ఇంకొంచెం ఆలోచనల్ని ధైర్యంగా అంటే వెళ్ళి ఎదుర్కోవడం అనమాట, ఫేస్ చేయడం. ఏం ఫేస్ చేయాలంటే ఈ ఆలోచనలు బేసిక్గా ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీటి ఆరిజిన్ ఏంటి అనేది కనుక్కునే ప్రయత్నం చేస్తాం. ఓకేనా అండి? ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఒక ఏదో చేయాలి అనిపించింది, ఏదో ఒక డిజైర్ వచ్చింది, లేకపోతే సంథింగ్ ఏదో ఒక ఆలోచన వచ్చింది, ఇంకో కొత్త ఫోన్ కొనుక్కుంటే బాగుండు అని ఏదో సంథింగ్ ఏదో అనిపించవచ్చు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఏదన్నా మన మనసులో జనరల్లీ ఏం నడుస్తుంటాయంటే desires, thoughts and sensations.
Needs and wants.
సో ఇది రైట్ అండర్స్టాండింగ్ నుంచి వచ్చిందా, అంటే సరైన అవగాహన నుంచి వచ్చిందా, లేదా ప్రీ కండిషనింగ్ నుంచి వచ్చిందా? ప్రీ కండిషనింగ్ అంటే మాన్యతలు అనమాట. అంటే ఎవరో మనకు చెప్పారు ఇదే ఇది చేస్తే బాగుంటుంది, ఏదో కాశీకి వెళ్తే బాగుంటుంది, ఐఫోన్ కొనుక్కుంటే బాగుంటుంది, పెద్ద ఇల్లు ఉంటే బాగుంటుంది అని ఎవరో చెప్పారు, మనం నిజం అనుకున్నాం, దాన్ని ప్రీ కండిషనింగ్ అంటారు. మూడోది సెన్సేషన్స్. సెన్సేషన్స్ అంటే మనం మన ఇంద్రియాలు కోరుకుంటున్నాయి, చల్లగా ఉంటే బాగుంటుంది, వెచ్చగా ఉంటే బాగుంటుంది, తీయగా ఉంటే బాగుంటుంది, కారంగా ఉంటే బాగుంటుంది, ఇలా ఇంద్రియాలకు కూడా ఏవో ఒకటి అడుగుతుంటాయి కదా. సో ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? రైట్ అండర్స్టాండింగ్ నుంచి వచ్చినవి. ఫర్ ఎగ్జాంపుల్ రైట్ అండర్స్టాండింగ్ నుంచి వచ్చినవి అన్నీ కూడా యూనివర్సల్గా కరెక్ట్ ఉంటాయి. జీవన విద్యలో మీకు మేడం చెప్పుంటారు, రైట్ అండర్స్టాండింగ్లో ఏంటంటే అది ఆ క్వశ్చన్కి ఆన్సర్ యూనివర్సల్గా ఎవరైనా కరెక్ట్గా చెప్తారు, దాని ఇంప్లిమెంటేషన్లో తేడాలు రావచ్చు. హెల్దీ ఫుడ్ తినాలా, అన్హెల్దీ ఫుడ్ తినాలా,
హెల్తీ.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
మన మైండ్
రైట్ అండర్స్టాండింగ్ నుంచి వచ్చింది. దీనికోసం మనం ఏం పుస్తకాలు చదవక్కర్లా కదా. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితోటి మంచి సత్సంబంధాలతో ఉండాలా, విరోధంలో ఉండాలా?
సత్సంబంధాలతో ఉండాలి.
ఇలా నేను వంద క్వశ్చన్లు అడగగలను, అన్నిటికీ మీరు ఒకటే ఆన్సర్ చెప్తారు. ఈ ఆన్సర్లన్నీ రైట్ అండర్స్టాండింగ్ నుంచి వస్తున్నాయి.
ఎస్.
ఓకేనా అండి? ఈ రైట్ అండర్స్టాండింగ్ నుంచి రావడానికి ఏమి చదవక్కర్లేదు, పుస్తకాలు చదవక్కర్లేదు, వర్క్షాప్లు అటెండ్ అవ్వక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆ సమాధానాలు లోపల నుంచి వస్తున్నాయి. ఓకేనండి? అలా లోపల నుంచి వచ్చేవి కొన్ని ఉంటాయి ఆలోచనలు రైట్ అండర్స్టాండింగ్ తోటి. సో వాటితో ఇబ్బంది లేదు, వాటిని యాక్సెప్ట్ చేస్తాం. కొన్ని మాన్యతల నుంచి వస్తాయి, కొన్ని సెన్సేషన్స్ నుంచి వస్తాయి. ఆ సెన్సేషన్స్లో మంచివి కూడా ఉండొచ్చు. ఒక పండు తినాలి అని అనిపించవచ్చు, ఏదైనా ఒక వాటర్ మెలన్ తింటే బాగుంటుంది అని అనిపించవచ్చు, అది మంచి సెన్సేషన్ కూడా కావచ్చు, లేదా ఏదో పిజ్జా తినాలని అనిపించవచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఈ సెన్సేషన్స్ నుంచి వస్తున్నవి, అలాగే మాన్యతల నుంచి వస్తున్నవి, వీటిని ఏం చేయాలంటే, మాన్యత అంటే ప్రీ కండిషనింగ్.
మాన్యత అంటే
ఎవరో మనకు చెప్పారు, మాననా అంటారు కదా హిందీలో,
ఓకే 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 అండర్స్టాండ్.
మా అన్న
మాన్న అంటే అనుకోవడం, ఎజంప్షన్స్, ఎజంప్షన్స్ అనమాట.
మాన్యత
సో ఎవరో మనకు చెప్పారు ఇలా చేస్తే బాగుంటుంది అని, మనం నిజమేని అనుకున్నాం. ఓకే, సో ఇలాంటి రెండిటి నుంచి వచ్చిన ఆలోచనలు, మాన్యతల నుంచి వచ్చేవి, అలాగే సెన్సేషన్స్ నుంచి వచ్చేవి, ఈ రెండిటికి సంబంధించిన ఆలోచనల్ని మనం రెండు టెస్టులు పెట్టాలి వాటికి. టెస్ట్ వన్ ఏంటంటే, దానికన్నా ముందు వీటితో నేను కంఫర్టబుల్గా ఉన్నానా లేదా, అంటే ఈ ఈ ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తే నేను కంఫర్టబుల్గా ఉంటానా, నాకు హ్యాపీనెస్ వస్తుందా? ఏ హ్యాపీనెస్? ఇన్స్టెంట్ ప్లెజర్ కాదు, నిరంతర సుఖానికి ఇది పనిచేస్తుందా నాకు?
యాక్చువల్లీ ఇక్కడే ప్రాబ్లమ్ సార్.
అందరూ ఇన్స్టెంట్ కావాలి.
అవును, ఆబ్వియస్లీ ఇన్స్టెంట్ ప్లెజర్కి డామినేషన్ ఎక్కువ ఉంటుంది, దాని స్ట్రెంగ్త్ ఎక్కువ ఉంటుంది.
అవసరమా కాదా అని ముందు ఆలోచించక్కర్లేదా? అవసరమా కాదా అని ఆలోచించక్కర్లేదా?
అవసరమా కాదా కూడా ఆలోచిస్తాం. ఇప్పుడు నిజంగా అవసరం లేదనుకోండి, అది రైట్ అండర్స్టాండింగ్ నుంచి రాదు అసలు. మాన్యతల నుంచి రావచ్చు. అనవసరమైనవి చాలా మాన్యతల నుంచి మనకి ఎక్కిస్తున్నారు కదా చాలా థింగ్స్. ఇది తీసుకుంటే ఇస్కో లగాడాలా తో లైఫ్ జింగాలాలా అని చెప్పి, అంటే ఆ డిష్ ఉంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇలా మన కంటిన్యూస్గా మాన్యతలు బోల్డని అవుతున్నాయి అన్నమాట. ఇది ఉంటే చాలు అని, ఇదే జీవితం, ఇది రాయల్ లైఫ్ అంటే ఇది, ఇలా కంటిన్యూస్గా మనకి యాడ్స్ రూపంలో, ఫ్రెండ్స్ రూపంలో, వీళ్ళ రూపంలో, వాళ్ళ రూపంలో మనకి ఎన్నో ఇన్పుట్స్ వస్తున్నాయి. ఓకే, అవి చాలా మటుకు అది అవసరమే అనవసరమే ఉంటాయి. అందుకనే మనం ఏమంటున్నామంటే దీని నుంచి నాకు నిరంతర సుఖం వస్తుందా, ఫస్ట్ క్వశ్చన్. రెండోది పరస్పర సుఖం, మ్యూచువల్ హ్యాపీనెస్. అంటే కొంతమంది కన్విన్స్ అవ్వచ్చు, వాళ్ళు వాళ్ళు కన్విన్స్ చేసుకుంటారు, సిగరెట్ తాగడం వల్ల నాకు నిరంతర సుఖం వచ్చేస్తుందని వాళ్ళు వాళ్ళు అనేసుకుంటారు. ఓకే, పోనీ దాంతోపాటు మ్యూచువల్ హ్యాపీనెస్ కూడా రావాలి. ఇప్పుడు నేను సిగరెట్ తాగుతున్నాను, నా భార్య పిల్లలు వీళ్ళందరూ చూస్తున్నారు, సో వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారా? ఓకే, సో మ్యూచువల్ హ్యాపీనెస్ కూడా ఇస్తుందా లేదా? సో ఈ రెండు టెస్టులు పెడతాం. ఈ రెండు టెస్టుల్లో ఫెయిల్ అయిందనుకోండి, దాన్ని రిజెక్ట్ చేస్తాం. ఓకే, సో ఇలా మనకి ఎప్పుడూ ఏ ఒకటి ఇది చేయి అది చేయి అని మైండ్ చెప్తూ ఉంటుంది కదా, అది చెయ్యాలా వద్దా, లేదా అందులో ఆ ఆలోచనలో ఇండల్జ్ అవ్వాలా వద్దా అనే దానికి ఈ రెండు టెస్టులు అనమాట. ఫస్ట్ టెస్ట్ ఏంటంటే ఇది అసలు నా సహజ స్వీకృతి ఆధారంగా, నా న్యాచురల్ యాక్సెప్టెన్స్ ఆధారంగా సరైన అవగాహనతో వస్తుందా, సరైన అవగాహనతో వచ్చిన దాని గురించి అసలు ఏం పట్టించుకోకర్లేదు, దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఇక మాన్యతల నుంచి వచ్చే వాటిలో మంచి ఉంటే చెడు ఉంటాయి. నేను రోజు అగ్నిహోత్రం చేస్తే మంచిదని మీకు చెప్పాను, అది మీరు నిజం అనుకున్నారు, అది కూడా మాన్యతే. ఓకే, సో ఇది చేయడం వల్ల నాకు నిరంతర సుఖం కలుగుతుందా, దీనివల్ల నాకేమైనా బాధ కలుగుతుందా, అండ్ ఇది చేస్తూ ఉంటే పరస్పర సుఖం కూడా కలుగుతుందా, ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా మంచిదే అవుతుందా, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారా? ఓకే, సో అది మంచి పని కావచ్చు, ఏ పనైనా కావచ్చు. ఈ రెండు టెస్టులు వేసి పాస్ అయిందా లేదా చూడండి.
అవకాశం ఉందా లేదా?
అవకాశం కూడా అంతే.
అవకాశం లేదనుకోండి.
అవును, అనవసరంగా దానికోసం కష్టపడక్కర్లేదు. సో ఇట్లా మనం గనక గమనించుతూ ఉంటే ఏమవుతుందంటే ఒక్కొక్క ఆలోచనని మనం డైసెక్ట్ చేస్తున్నాం. స్టార్టింగ్లో అసలు ఆలోచనే రాకుండా ఎక్కడో మనసుని పెట్టేస్తున్నాం, దేవుడి మీద పెడుతున్నాం, మంత్రం మీద పెడుతున్నాం, శ్వాస మీద పెడుతున్నాం. సెకండ్ స్టేజ్లో మనం ఆలోచనల్ని గమనించడం మొదలెట్టాం. ఇప్పుడు ఆలోచనలు ఓపెన్ చేస్తున్నాం, ఓపెన్ చేసి దాన్ని డైసెక్ట్ చేసి చూసి ఇది కరెక్ట్ ఆలోచన, రాంగ్ ఆలోచన, ఇది ఉండాలా అక్కర్లేదా, ఇలాంటి ఆలోచన నాకు రావాలా వద్దా అని మనం డెసిషన్ తీసుకుంటాం.
అంటే ఆలోచన లెవెల్లో దాన్ని ప్యూరిఫై చేయడం మొదలెడితే, ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ ఆలోచన లెవెల్లో స్టార్ట్ అయ్యి కంటిన్యూ అయితే సంస్కారాల లెవెల్లో ప్యూరిఫికేషన్ అవుతుంది. మనకి ఎన్నో సంస్కారాలు, ఎన్నో జన్మల నుంచి సంస్కారాలు ఉంటాయి. ఓకే, సో కొంతమందికి ఏమైనా మంచి విషయం చెప్పగానే టక్మని ఎక్కుతుంది, మంచి సంస్కారాలు ఉన్నప్పుడు వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారు. కొంతమందికి అది మంచిది అని తెలిసినా కూడా ఒక పట్టాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతారు. అండ్ వేరే సంస్కారాలు వాళ్ళని డామినేట్ చేస్తూ ఆ పనులు చేయకుండా ఆపేస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళకి కొన్ని నెగిటివ్ సంస్కారాలు ఉన్నాయి. సో వాటిని ప్యూరిఫై చేయాలంటే ముందు ఆలోచనలు ప్యూరిఫై చేయాలి. సంస్కారాల లెవెల్లో ప్యూరిఫికేషన్ వస్తే తప్ప మనకి నిరంతర సుఖం అనేది రాదు. కొంతసేపు మంచి మోటివేషనల్ క్లాసెస్ విని, మంచి పుస్తకాలు చదివేసి, లేదా మంచి వీడియో చూసేసినప్పుడు కొంతసేపు మోటివేషన్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మోటివేషన్ తగ్గిపోతుంది, మళ్ళీ will go back to you know downfall అనమాట. సో అలా డౌన్ఫాల్లోకి వెళ్ళిపోకుండా ఎప్పుడూ హయ్యర్ లెవెల్లో మెయింటైన్ కావాలి అంటే సంస్కారాల లెవెల్లో ప్యూరిఫై అవ్వాలి. అప్పుడు మనం కష్టపడక్కర్లే, మంచి సత్ప్రవర్తన కోసం మనం కష్టపడక్కర్లే, మనకు న్యాచురల్గా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఈ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అనేది మనకి ఇప్పుడు మనం మొదలెట్టామనుకోండి, ఇది మనకి ఇప్పుడు ఈ జన్మలోనే కాదు, నెక్స్ట్ జన్మలో నెక్స్ట్ జన్మలో కూడా పనికొస్తుంది. ఇప్పుడే మనం స్టార్ట్ చేస్తే Carry forward అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
Is it carry carry forward?
కర్మ
ఇప్పుడు ఇప్పుడు ఈ సంస్కారాలు అన్నీ కూడా మనకి ఇంతకు సత్కర్మలు కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి.
సత్కర్మ.
బ్యాడ్ కర్మ రెండు క్యారీ ఫార్వర్డ్ అవుతాయి సార్.
ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ జన్మలో ఉన్న సంస్కారాలు చాలా సంస్కారాలు ముందు నుంచి వచ్చినవే, మంచి సంస్కారాలు, చెడు సంస్కారాలు కూడా. కొంతమంది పిల్లలు చిన్నప్పుడే చాలా ఎంతో భక్తితో ఉంటారు. వాళ్ళకి మనం ఏం చేయకుండానే వాళ్ళకి న్యాచురల్గా భక్తి వస్తుంది. వాళ్ళకి ఏం ఫోర్స్ చేయాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట సంస్కారాలు. న్యాచురల్గానే కొంతమందికి కొన్ని టాలెంట్స్ ఇవన్నీ వస్తాయి. సో ఇవన్నీ కూడా సంస్కారాలు. అండ్ న్యాచురల్గానే కొంతమంది క్రూరంగా, కొంచెం నెగిటివ్గా, కొంచెం ఇదిగా ఉంటారు. వాళ్ళకు కూడా ఆ సంస్కారాలు ఎప్పటి నుంచో వచ్చినవి అనమాట, క్యారీ ఫార్వర్డ్ అయినవి. సో మనం ఏ సంస్కారాన్నైనా ఈ సంస్కారాల లెవెల్లో మనం ప్యూరిఫికేషన్స్ చేయడం స్టార్ట్ చేస్తే, ఓకే, నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా, అంటే ఆలోచన లెవెల్లో ప్యూరిఫికేషన్ స్టార్ట్ చేస్తే నెమ్మది నెమ్మదిగా సంస్కారాల లెవెల్లో ప్యూరిఫికేషన్ అవుతుంది. It will take some time. Okay, మొదలంటూ పెట్టాలి కదా. సో మనం మన చేతిలో ఉన్న దాని మీద వర్క్ చేస్తున్నాం. మన చేతిలో మన మనసు ఉంది, మనసులో ఉన్న ఆలోచనలు ఉన్నాయి, దాని మీద వర్క్ చేస్తాం. సంస్కారాల్లో ఏం జరుగుతుంది అనేది మనకు తెలియకపోవచ్చు, బట్ ఇక్కడ ప్యూరిఫికేషన్ స్టార్ట్ అయితే అక్కడ ప్యూరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఓకేనండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా కళ్ళు మూసుకుని ఒక నిమిషం పాటు సోహం ధ్యానం చేసి, ధ్యానం అయిన తర్వాత వచ్చే ప్రతి ఆలోచనని ఓకే, ధైర్యంగా ఫేస్ చేస్తాం. ఫేస్ చేసి ఈ ఆలోచన నా రైట్ అండర్స్టాండింగ్ నుంచి వచ్చిందా లేదా, రైట్ అండర్స్టాండింగ్ నుంచి వచ్చింది, నో ప్రాబ్లం. ఓకే, అంటే నా లోపల నాకు నేను పూర్తిగా కన్విన్స్ అయ్యి ఉన్నా, నాకు తెలుసు ఇప్పుడు మంచి ఫుడ్ తినాలా చెడ్డ ఫుడ్ తినాలా అనే దాంట్లో నేను ఎవరిని అడగక్కర్లా, ఇది నాకు కంప్లీట్గా తెలుసు. ఓకే, అలాగే సాటి వాళ్ళతో మంచి రిలేషన్షిప్లో ఉండాలా లేకపోతే నెగిటివ్గా ఉండాలా అనేది ఎవరిని నేను అడగక్కర్లా, నాకు ఎవరు చెప్పక్కర్లే, ఇవన్నీ నాకు తెలుసు. ఓకేనండి, నాకు ఆల్రెడీ తెలిసిన వాటి గురించి, మంచి వాటి గురించి, నేను ఆలోచనల గురించి నేను వరిగాను. ఏ ఆలోచనలో అయితే కన్ఫ్యూజన్ ఉందో, డైలమా ఉందో, అప్పుడు ఈ టెస్ట్ పెడతాను. ఏంటి, ఇది నాకు నిరంతర సుఖాన్ని ఇస్తుందా, పరస్పర సుఖాన్ని కూడా ఇస్తుందా? రెండిట్లో ఏ టెస్ట్ ఫెయిల్ అయినా పరస్పర సుఖాన్ని ఇవ్వట్లేదు అంటే నిరంతర సుఖాన్ని కూడా ఇవ్వట్లేనట్టే లెక్క. ఓకే, సో ఆ రెండో టెస్ట్లో ఫెయిల్ అయింది అంటే మనం దాన్ని రిజెక్ట్ చేస్తాం. ఇది నేను ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయను, నాకు కొద్ది ఆలోచన, ప్యూరిఫై చేసుకుంటూ పోతాం, శుద్ధి చేస్తాం మన ఆలోచనల్ని. ఓకేనా అండి? సో అందరు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుని దీర్ఘమైన శ్వాసను తీసుకోండి. శ్వాస తీసుకున్నప్పుడు సో అని, వదులుతున్నప్పుడు హమ్ అని, అలా ఒక్క నిమిషం పాటు చేస్తాము. ఇప్పుడు నెమ్మదిగా వచ్చే ప్రతి ఆలోచనని సహజ స్వీకృతి ఆధారంగా సరైన అవగాహనతో వచ్చిన ఆలోచన లేదా మాన్యతల వల్ల, సెన్సేషన్స్ వల్ల వచ్చిన ఆలోచన అని గమనిస్తాం. సరైన అవగాహన నుంచి వచ్చిన ఆలోచనలు యాక్సెప్ట్ చేస్తాం. మాన్యతల వల్ల, సెన్సేషన్స్ వల్ల వచ్చినటువంటి ఆలోచనల్ని రెండు టెస్టులు పెడతాం. ఇది నాకు నిరంతర సుఖాన్ని ఇస్తుందా, నా తోటి వారితో పరస్పర సుఖాన్ని ఇస్తుందా? అలా ఇచ్చే ఆలోచనల్ని యాక్సెప్ట్ చేస్తాం, ఇవ్వని వాటిని రిజెక్ట్ చేస్తాం. అలా వచ్చే ప్రతి ఆలోచనని ఈ అగ్ని పరీక్షకు పెట్టి పాస్ అయిన వాటిని తీసుకుంటాం, మిగిలిన వాటిని ప్యూరిఫై చేసి అగ్నిలో ఆహుతి చేసేస్తాం.
మమ్మీ ఉండిపోతుంది. నీ బ్యాగ్ తెప్పించుకో.
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాము.
కళ్ళు తెరుస్తాను. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. హరి ఓం శాంతి శాంతి.
శాంతి. హరి ఓం తత్.
పెట్టుకో.
ఓం శ్రీ గురుభ్యో నమః.
సో ఈ వర్క్షాప్ గురించి చాలామంది వాట్సాప్లో, యూట్యూబ్లో చూసి ఉండొచ్చు. ఆ తర్వాత చూసి చాలామంది ఫోన్లు చేస్తారు, ఎప్పుడు రావాలి, రావడానికి అవకాశం ఉందా అని. అందులో కొంతమంది రిజిస్టర్ చేసుకుంటారు. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు అందరూ రారు, కొంతమంది వస్తారు. ఆ వచ్చిన కొంతమందిలో కూడా అందరూ ఉండరు, కొంతమంది రెగ్యులర్గా అన్ని సెషన్స్ అటెండ్ అవుతారు. అంటే అర్థం ఏంటంటే you people are the cream అనమాట. ఫిల్టర్ అయితే ఫైనల్గా మిగిలిన మీరే క్రీమ్ అనమాట. ఓకేనా? సో మీకు ఎంతో అద్భుతమైనటువంటి అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. సో దాన్ని ఇందులో మనం నేర్చుకున్న ప్రతి దాన్ని కూడా జీవితంలో ఉపయోగించుకోవచ్చు. అగ్నిహోత్రం కావచ్చు, ధ్యానం కావచ్చు, యోగాభ్యాసం కావచ్చు, మీరు నేర్చుకునే క్రియలు కావచ్చు, మీరు నేర్చుకుంటున్న ప్రాక్టికల్ సెషన్స్ కావచ్చు, అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా ఏదైతే థియరీ సెషన్స్ చెప్తున్నామో దాన్ని మనం కరెక్ట్గా అర్థం చేసుకుని జీవితంలో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయడం చాలా చాలా ముఖ్యమైనటువంటిది అనమాట. So consider it as a major point at your in your life journey. ఓకేనండి. This can be a turning point to many, right? So ఒక హెల్దీ లైఫ్ని, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయడానికి మనకు అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని మనం వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, వెళ్దాం అందరం రండి. దాన్ని
ఈ కాంబినేషన్ అనేది చాలా రేర్ సార్ యాక్చువల్లీ.
హ్యాపీ ఏంటండి, అమ్మగారు చెబుతున్నారు మనది, మన గురించి అమ్మ
ఈ ఆయుర్వేదం కానీ యోగా,
అవును
చెబుతున్నారు దొడ్డమ్మ గారు.
నెక్స్ట్ సాంస్క్రిట్ భగవద్గీత అనేది నేను అంటే విడివిడిగా చాలా పోస్టులు చూశాను.
అవును అవును
ఇప్పుడు వెళ్ళాలని ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది.
వదిన గారు ఎప్పుడు వస్తున్నారు
అవును
బట్ ఈ ఫోర్ కాంబినేషన్ అనేది చాలా రేర్, ఫస్ట్ టైం అనేది.
అవును అవును అవును
అండి? వదిన గారు ఎప్పుడు వస్తున్నారు?
టైం ఉంది, ఇంకా వస్తారు. కాశీలో ఉంది
ఈరోజు రమణ మహర్షి జయంతి.
ఎవరిది పుస్తకం?
ఇవాళ. ఓ వండర్ఫుల్.
నాకు తెలియదండి ఆ విషయం. నా.